ఈతను మాట్లాడటానికి కావలసిన శక్తి ఆయుధను నాకు. మా ప్రభువా, మాట్లాడటానికి కావలసిన శక్తి నాకు కావాలి. నా యేసునాథా, ఏం మాట్లాడాలి ప్రభువా? నా తండ్రి, నీ వాక్యము నాకు కావాలి. ఇక్కడున్న ప్రజలందరూ కూడా నీ వాక్యము అయ్యా తెలుసుకోవాలని ఆశ కలిగి ఉన్నారు. కాబట్టి నీవు మాట్లాడాలి. నీవు మాట్లాడితే చాలు, ప్రపంచంలో అందరూ వినగలుగుతారు. నాయనా, నా ప్రభువా, నా దేవా, యేసుక్రీస్తు ప్రభు నాదా, నా ప్రభువా, మరి ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించి దీవించి కాపాడండి దేవా. నాయనా యేసయ్యా, నువ్వు సర్వశక్తి దేవుడవు. మేము అనుకుంటున్నాము నాయనా, నువ్వు ఇక్కడే కావాలి, ఇక్కడే ఉండాలి, నీవే మాట్లాడాలి, వాళ్ళ హృదయాలన్నీ పరకరించాలి నాయనా. వాళ్ళందరితోనూ మాట్లాడాలి, వాళ్ళు మాట్లాడాలి నాయన. మమ్మల్ని అందరినీ ఆశీర్వదించుము ప్రభువా. నీ యొక్క వాక్యము గొప్ప వాక్యము మాకు అందించు నాయన. ఆ ప్రభువా, యేసుక్రీస్తు ప్రభువా, నా ప్రభువా, నా తండ్రి, నా ప్రార్థన అంగీకరించు, నా ప్రార్థన అంగీకరించుము నా తండ్రి. యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొనుచు ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
ఏమి చదువుకున్నామో మనము?
నీతి సువార్త చదువుకున్నాం, రక్షణ సువార్త చదువుకున్నాం, ఇప్పుడు రాజ్య సువార్త చదువుకుంటున్నాం.
మొట్టమొదట
నీతి
నీతి సువార్త.
నీతి సువార్త. తండ్రి యొక్క పేరేంటి? తండ్రి, కుమారుడు,
నీతి తండ్రి.
నీతి స్వరూపుడు ఒక తండ్రి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు తెలుసుకున్నాము.
పరిశుద్ధాత్మ
తర్వాత
రక్షణ సువార్త.
రక్షణ సువార్త.
రక్షణ సువార్త తండ్రి యొక్క పరిశుద్ధాత్మ యొక్క
కుమారుని.
కుమారుడు.
అదేం చెప్పలేదా?
రక్షకుడు.
రక్షకుడు.
అరే ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన తండ్రి,
రక్షకుడు, కుమారుడు రక్షకుడు, పరిశుద్ధాత్ముడు
పరిశుద్ధాత్ముడు రక్షకుడు.
ముగ్గురు గురించి చెప్పాము.
అవును.
ఇక ఇప్పుడు ఇదేమిటి? రాజ్యము.
రాజ్య సువార్త.
రాజ్యము, దేవుని రాజ్య సువార్త.
దేవుని రాజ్యము. ఈ రాజ్యము కూడా అమ్మ మీకందరికి వందనాలు.
వందనాలు.
మీరు ఎట్లా ఉన్నారు?
దేవుని కృప వలన అందరూ
దేవుని కృపలో బాగున్నాం అంకుల్.
దేవుడు మీ అందరికీ ఆశీర్వాదములు కలజేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఇప్పుడు మనమేం తెలుసుకుంటున్నామంటే, ఏం తెలుసుకుంటున్నాము?
దేవుని రాజ్య
దేవుని రాజ్య సువార్త.
దేవుని
దేవుని రాజ్య సువార్త. రాజ్య
దేవుని రాజ్య సువార్త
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 అనేది మనం తెలుసుకుంటున్నాము. ఇప్పుడు తండ్రి, కుమారుడ, పరిశుద్ధాత్మ మూడు గురించి రెండు చెప్పుకున్నాము. ఈ దినాన మూడు గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నాము. అవునా కాదా?
అవును.
అవును. ఆమేన్.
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 కాబట్టి మొట్టమొదట ఒకటొక యోహాను 16:13, 16 వచనాలు చదవండి.
యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ వచనము. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు,
ఆయన ఎవరు?
సత్యస్వరూపి
సత్యస్వరూపి అయిన ఆత్మ.
ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును.
ఎవరండి?
సత్యస్వరూపి అయిన
సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు
స్వరూపి అయిన ఆత్మ.
అయిన ఆత్మ, పరిశుద్ధాత్మ.
ఆమేన్.
ఆయన ఎక్కడికి వస్తాడు?
మన మీదకి వస్తారు.
మనలోనికి వస్తాడు.
ఆమేన్.
ఆమేన్.
కుమారుడు లేకపోతే తండ్రి అని కాకుండా పరిశుద్ధాత్మ మీరు పొందుతారు. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
చదవండి.
మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమియు బోధింపక
తనంతట తానే ఏమియు
బోధింపక
బోధింపక
వేటిని వినునో
వేటిని వినునో
వాటిని బోధించి
వాటిని బోధించి
సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేయును. ఆమేన్.
సంభవింపబోయే సంగతులు మీకు
తెలియచేయును.
తెలియజేయును.
ఆమేన్.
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 మీకు తెలియజేయును.
ఆమేన్.
తర్వాత
ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియచేయును.
నా వాటిలో తీసుకొని మీకు
తెలియచేయును. కనుక నన్ను మహిమపరచును.
నన్ను మహిమ
పరచును.
పరచును. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఎక్కడ ఉన్నాడు?
మనలో ఉన్నారు.
ఉన్నారు.
మనలో ఉన్నాడు. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి పరిశుద్ధాత్ముడు కూడా మన లోపల ఉన్నారు. ఆయన మనలోనే ఉన్నాడు.
ఆమేన్.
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 తర్వాత మొదటి కొరింథీ 15:22 వచనము 28 వచనం దాకా చదవచ్చు.
మొదటి కొరింథియన్స్ 15వ అధ్యాయము 22వ వచనము. హల్లెలూయా. ఆదాము నందు అందరూ ఎలాగు మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తు నందు అందరూ బ్రతికింపబడుదురు. ఆమేన్.
ఆమేన్.
28వ వచనం.
24 నుంచి 28 దాకా వరుసగా.
అలాగే. అటు తరువాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును సమస్తమైన అధికారమును బలమును కొట్టివేసి తన
ఆగు. మళ్ళా చదవండి.
అటు తరువాత సమస్తమైన ఆధిపత్యమును
ఆయన సమస్తమైన అధికారమును
సమస్తమైన ఆధిపత్యమును సమస్తమైన అధికారము
ఆధిపత్యాన్ని
బలమును కొట్టివేసి కొట్టివేసి
బలాన్ని కొట్టివేసి
తన తండ్రి అయిన దేవునికి రాజ్యము
తన తండ్రి అయిన దేవునికి
రాజ్యము అప్పగించును.
రాజ్యము అప్పగించుట. మీరు అక్కడ అండర్లైన్ చేయండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
అండర్లైన్ చేయండి. ఇప్పుడు పరిపాలన ఎవరు చేస్తారు? ప్రస్తుతము ఆ పరిశుద్ధాత్మ మనకి ఏం చేస్తున్నారు?
బోధిస్తున్నారు. ఆయన వాటిలో నువ్వు తీసుకుని మనకు బోధిస్తున్నారు.
తర్వాత ఆయన లేచిన తర్వాత, ఆయన మరలా రానున్నప్పుడు ఎవరు అక్కడ చదవండి, మళ్ళా చెప్తాను.
ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును
అన్ని చేంజ్.
కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యం అప్పగించును. అప్పుడు అంతము వచ్చు.
అప్పగించును. తర్వాత
ఎందుకనగా తన శత్రువులనందరినీ తన పాదముల క్రింద ఉంచు వరకు.
తండ్రికి రాజ్యం అప్పగించే ముందు ఈయన చేస్తారు.
తన శత్రువులనందరినీ తన పాదముల క్రింద ఉంచు వరకు ఆయన రాజ్య పరిపాలన చేయుచుండవలెను.
రాజ్య పాలన
పరిపాలన చేయుచుండవలెను.
ఆమేన్.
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 ఎవరు? ఆయన ప్రభువు
ఆయన. యేసుక్రీస్తు ప్రభు.
ఆయన పరిపాలన చేయుచుండును. తర్వాత ఏం చేస్తాడు? తండ్రికి రాజ్యము అప్పగించును.
అప్పగిస్తున్నారు.
చదువు, కంప్లీట్ చదవండి. ఆమేన్.
కడపట నశింప చేయబడు శత్రువు మరణము. దేవుడు సమస్తమును క్రీస్తు పాదముల క్రింద లోపరిచి ఉంచెను. సమస్తమును లోపరచబడి ఉన్నదని చెప్పినప్పుడు ఆయనకు సమస్తమును లోపరిచి
సమస్తమును లోపరచి ఉన్నప్పుడు
ఆయనకు సమస్తమును లోపరిచిన వాడు తప్ప
ఆయనకు సమస్తము లోపరచబడిన సంగతి
వాడు తప్ప సమస్తమును లోపరచబడి ఉన్నదను సంగతి విషదమే.
ఆమేన్, ఆమేన్.
మరియు సమస్తమును ఆయనకు లోపరచబడినప్పుడు దేవుడు సర్వములో సర్వమగు నిమిత్తము కుమారుడు తనకు సమస్తమును లోపరిచి
కుమారుడు
తనకు సమస్తమును లోపరిచి
తనకు లోబడున.
సమస్తమును లోపరిచిన దేవునికి తానే లోబడును. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
అంటే తండ్రికి లాస్ట్ లో
రాజ్యమును అప్పగిస్తున్నారు, అప్పగిస్తున్నారు.
ఇస్తాడు. అప్పటి వరకు ఎవరు?
యేసుక్రీస్తు ప్రభు పరిపాలన చేస్తారు.
యేసు పరిపాలన చేస్తాడు. ఆమేన్.
అదే.
ఇది గ్రహించాలి మనం. కాబట్టి కుమారుడైన యేసు క్రీస్తు పరిపాలన చేస్తాడు.
చేస్తున్నారు.
ఆమేన్. పరిశుద్ధాత్మ
ఆయన వాటిలోనివి తీసుకుని మనకు బోధిస్తున్నారు.
ఆమేన్. తర్వాత కుమారుడైన చివరి కొరకు యేసు దేవుడికి రాజ్యము ఇచ్చేంత వరకు కుమారుడు ఆయన పరిపాలన చేయునటువంటి వాడు. ఇప్పుడు తర్వాత తండ్రికి ఇస్తాడని చెప్పాడు కదా.
అవును, దేవునికి రాజ్యం అప్పగించును. అప్పుడు
ఎప్పుడు ఇస్తాడు తండ్రికి? తండ్రి ఎప్పుడు ఆ రాజ్య పరిపాలన ఎప్పుడు చేస్తాడు అనే విషయాన్ని మనము గ్రహించుకోవాలి. ఆమేన్.
ఆమేన్.
ఓబద్యా 1:20 1:23 వచనం చదవండి.
ఓబద్యా 1:20. 1:20 అంకుల్.
20, 21, 21.
21. మరియు ఏశావు యొక్క కొండకు తీర్పు తీర్చుటకై
చూడండి ఒక్కోటి నిదానంగా.
సీయోను కొండ మీద రక్షకులు పుట్టుదురు.
ఆమేన్, హల్లెలూయా.
అప్పుడు రాజ్యము యెహోవాది అగును.
సీయోను కొండ మీద
రక్షకులు పుట్టుదురు.
రక్షకులు పుడతారు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు రాజ్యము యెహోవాది అగును.
అప్పుడు రాజ్యము యెహోవాది
అగును.
అగును. ఆమేన్.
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 కాబట్టి తండ్రి అయిన దేవునికి రాజ్యం ఆయన అప్పగించును. ఎప్పుడు అప్పగించును?
ఆమేన్. సీయోను కొండ మీద రక్షకులు పుట్టుతారు. అప్పుడు రాజ్యం యెహోవాది అగును.
రెండు కదా.
అవును, ఒకటేమో సమస్తమైన ఆధిపత్యమును అధికారమును బలమును కొట్టివేసి తండ్రి అయిన దేవునికి రాజ్యమును అప్పగించును.
ఆమేన్.
రెండవది సీయోను కొండ మీద రక్షకులు పుట్టుదురు, అప్పుడు రాజ్యము యెహోవాది.
రెండు. మళ్ళా జరం రెండు రెండు పుట్టాలి.
హల్లెలూయా.
ఆమేన్.
అప్పుడు ఏశావు యొక్క కొండకు తీర్పు తీర్చుటకై సీయోను కొండ మీద రక్షకులు పుట్టుదురు. అప్పుడు రాజ్యం పుట్టుదురు.
రక్షకులు పుడతారు.
అప్పుడు రాజ్యము యెహోవాది అగును.
అప్పుడు
రాజ్యం యెహోవాది.
యెహోవాది అగును. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఇప్పుడు మొట్టమొదటి చెప్పండి, పరిశుద్ధాత్మ ఆయన మనకి
స్వరూపి ఆత్మ సర్వసత్యములోకి మనల్ని నడిపిస్తాడు.
స్వరూపి ఆత్మ
చేస్తున్నాడు.
ఆమేన్.
ఏమని ఎలా చేస్తున్నాడు?
సంభవింపబో సంగతులను మనకు తెలియజేస్తాడు.
మనకి జరగబోనటువంటి మనకి తెలియజేసి
తండ్రి తీసుకొని మనకు బోధిస్తున్నారు.
అన్ని విషయాలు మనకి చెప్తున్నాడు.
ఆమేన్.
మన ఆత్మను జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాల్సిన అవసరం మనకు ఏర్పడింది. దేవుని ఆత్మ మనము పొందాము. ఆ ఆత్మ మనతో మాట్లాడింది.
కలిగి ఉన్నాం, మనలో ఉన్నారు.
ఆమేన్.
ఆమేన్.
తర్వాత కుమారుడు ఆయన ఏం చేశాడు?
రాజ్యమును తండ్రికి అప్పగించారు.
తండ్రికి అప్పగించారు.
అసలు ముందు నుంచి చదవండి అమ్మా.
సమస్తమైన
ప్రభువు
సీయోను
ఆయన రాజ్యము కలిసి మొత్తం కూడా పరిపాలన చేయటానికి యేసుక్రీస్తు ప్రభువు
తన శత్రువులందరినీ తన పాదముల క్రింద ఉంచు వరకు ఆయన రాజ్య పరిపాలన చేయుచుండవలెను.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
కడపటి శత్రువుని జయించు.
తర్వాత ఆయన ఏం చేశాడు? ఈ మొత్తాన్ని పరిపాలన ఆయన చేస్తాడు. చేసి తండ్రి అయిన దేవునికి
రాజ్యమును అప్పగిస్తున్నారు.
ఆయన తండ్రికి ఇద్దామనుకున్నాడు. ఎప్పుడు? రక్షకుడు, రక్షకులు,
రక్షకులు సీయోను కొండ మీద రక్షకులు పుట్టారు.
పుడతారు. అప్పుడు రాజ్యం యెహోవాదగును.
వారు వరి ఆ కొండలోకి వచ్చేసరికి అప్పుడు అందరినీ కూడా ఎవరిని ఎవరికమ్మా?
సీయోను కొండ మీద
తండ్రికి
అప్పగిస్తాడు.
రాజ్యం
రాజ్యమును అప్పగిస్తారు.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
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 వస్తుంది విపరీతంగా. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
కాబట్టి మొట్టమొదట మనం ఈరోజు ఇంతవరకు వాక్యము చదువుకుందాము.
హల్లెలూయా.
చెప్పండి మొట్టమొదటి చెప్పండి.
సత్యస్వరూపియగు ఆత్మ
సత్యస్వరూపియగు ఆత్మ
నడిపించును.
కాదు, మొట్టమొదటి చెప్పండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ.
రాజ్యము యెహోవాది, దేవుని రాజ్య
యెహోవాదే.
రాజ్యము కాదు, మూడు మొదట్లో
నీతి సువార్త తండ్రి, కుమారుడు,
తండ్రి,
ఒకటి.
ఒకటేనండి. ఏమిటి?
నీతి సువార్త.
ఒకటి తండ్రి,
కుమారుడు,
కుమారుడు, పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ.
ఎవరు?
నీతిమంతులు.
నీతిమంతుడు.
నీతిమంతుడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత
రక్షణ సువార్త.
రక్షణ సువార్త.
రక్షణ సువార్త.
యెహోవా రక్ష.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ.
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ.
రక్షకులు.
రక్షకుడు.
రక్షకులు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు
హల్లెలూయా. మూడు రాజ్య సువార్త.
మూడు దేవుని రాజ్య సువార్త.
రాజ్య ఇప్పుడు ఆమేన్.
ఆమేన్.
రాజ్య సువార్త.
కుమారుడు, పరిశుద్ధాత్మ, రాజ్య సువార్త.
తండ్రి,
కుమారుడు, పరిశుద్ధ
కుమారుడు, పరిశుద్ధాత్మ.
శుద్ధ
రాజ్యము యెహోవాది.
యెహోవాదే.
కుమారుడు రాజ్య పరిపాలన చేయును.
కుమారుడు రాజ్య పరిపాలన చేయును.
పరిశుద్ధాత్ముడు తండ్రిలోనివి తీసుకుని మనకు బోధించును.
పరిశుద్ధాత్మ తండ్రికి
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు మనలోనే ఉంటున్నారు.
నివాసం ఆమేన్.
నివాసం చేస్తున్నారు.
ఆయన వాడు ముగ్గురు మనలో ఉన్నారు.
మనలో నివాసం చేస్తున్నారు.
ప్రార్థన చెప్పమ్మా. ప్రార్థన చెయ్యి.
ప్రేమ నమ్మకం కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధాత్మదేవ, ఇప్పటి వరకు మీరు అంకుల్ మమ్మల్ని నడిపించిన విధానమును బట్టి స్తోత్రములు తండ్రి. నీతి సువార్తను మాకు తెలియపరిచి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు నీతిమంతులని, రక్షణ సువార్త ద్వారా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు రక్షకుడని మాకు తెలియపరిచిన విధానమును బట్టి స్తోత్రములు. ఇప్పుడు మేము దేవుని రాజ్య సువార్తను గురించి తెలుసుకొని ఉంటుండగా దేవుని రాజ్యం యెహోవాది అని, పరిపాలన జరిగించువాడు యేసుక్రీస్తు ప్రభు అని, సమస్తమైన బలమును కొట్టివేసి, సమస్తమైన అధికారమును, ఆధిపత్యమును, బలమును కొట్టివేసి ప్రభు ఆయన పునరుద్ధానుడిగా మీరు మా కొరకు నిలవబెట్టి సమస్త రాజ్య పరిపాలన మీరు జరిగిస్తున్నారని తండ్రి, పరిశుద్ధ ఆయన ద్వారా ఆయన మీకు క్రీస్తు చనిపోయి మీ దగ్గరకు వచ్చి ప్రభా మాకు పరిశుద్ధాత్మను అనుగ్రహించి సత్యస్వరూపే ఆత్మ సర్వసత్యంలోనికి మమ్మల్ని నడిపిస్తున్నారని, మీ వాటిలోనివి తీసుకుని మాకు సమస్తమును బోధిస్తున్నారని, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు మాలో నివాసం చేస్తున్నారని మీ కుమారుని ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానమును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. మీరు ఇచ్చినటువంటి వాక్యమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మీ కుమారుడికి మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి. జరగబోయే తండ్రి దేవా నెక్స్ట్ మీ సెషన్ లో కూడా మీ యొక్క కాపుదల, భద్రత, మీ సన్నిధి కాంతి మా మీద ప్రసరింపచేసి మీ నామాన్ని మీరు మహిమపరచుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు శక్తి గల నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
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 హల్లెలూయా.
ఆమేన్.
నీ.